idtv మన ఉనికి మన వాణి.
హాయ్ వ్యూవర్స్, నమస్తే. నేను మీ ఆంజనేయులు. మన భారతదేశంలో ఇంకొక ఉత్కంఠంగా ఒకటి జరుగుతుంది, Mock Drills. రెండు వందల యాభై ప్లేస్లో మాక్ డ్రిల్ జరుగుతుంది. మన హైదరాబాద్లో కూడా ఈరోజు రేపు ఆల్మోస్ట్ నాలుగు నుంచి ఆరు ఆరు ప్రదేశాల్లో మాక్ డ్రిల్, అంటే ఆర్మీ కొన్ని ప్రాక్టీస్ కానీ, కొన్ని బాంబులు పేల్చడం కానీ, కొన్ని విన్యాసాలు కానీ జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి లక్నోలో కొన్ని డ్రిల్స్ జరుగుతున్నాయి. ఎలా అంటే ఎవరైనా పడిపోయినా, బాంబు పేలి పడిపోయినా, రకరకాల కింద పడిపోయినా సరే వాళ్ళందరినీ ఎలా సేవ్ చేయాలి, నార్మల్ జనాలు ఎలా పట్టుకొని పోవాలి, ఎలా చేయాలనేది ప్రధానంగా జరుగుతుంది ఇప్పుడు మన భారతదేశం మొత్తంలో. అలాంటిది ఆర్మీ కూడా కొన్ని ప్రాక్టీసులు జరుగుతున్నాయి, కొన్ని మాక్ టెస్టులు జరుగుతున్నాయి, డ్రిల్స్ అన్ని జరుగుతున్నాయి, రకరకాలుగా జరుగుతున్నాయి భారతదేశం మొత్తం. ఇవన్నీ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్ట్రిక్ట్లీ వార్నింగ్ ఇచ్చింది అధికారులకు అందరికీ. ఆర్మీ కాదు, త్రిదళాలకే కాకుండా అందరికీ సీరియస్గా చెప్పింది. వాటిపైన డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. కానీ ఈరోజు ప్రొద్దున జరిగిన సంభాషణ ఏంటంటే, పాకిస్తాన్ ఐక్యరాజ్య సమితిని చాలా రోజుల నుంచి కోరింది. కోరితే పాకిస్తాన్కి ఐక్యరాజ్య సమితి నుంచి మొట్టికాయలు పడ్డాయి. అంటే మన తెలుగులో అనుకుంటాం నెత్తి మీద రెండు దెబ్బలు వేస్తే మొట్టికాయలు పడ్డాయి అంటాం. కానీ ఐరాసలో ఏం జరిగిందో పాకిస్తాన్ గురించి నేను వివరంగా చెప్తాను. దాయద దేశం అంటారు కదా, ఈ దయ్యాల దేశం ఏం చేసింది పాకిస్తాన్ అంటే, ఐక్యరాజ్య సమితిలో మేము ఎలాంటి దాడి చేయలేదు, వాళ్ళపైన వాళ్ళు దాడి చేసుకొని మా పైన కుట్ర పన్నుతున్నారు అని చెప్పేసి ఐక్యరాజ్య సమితిలో ఈ నివేదికను ప్రవేశపెట్టింది పాకిస్తాన్. దాంతోపాటు సింధు నది జలాలను పాకిస్తాన్కి ఆపేయడం వల్ల అరవై నుంచి డెబ్బై శాతం జనాలకు కానీ వరి పంటలకు కానీ నష్టం వస్తుంది, ప్రజలు ఇబ్బంది పడతారు, దీనివల్ల ఈ నిర్ణయం తీసుకోవడం తప్పు, దీనికోసం మిమ్మల్ని కోరుతున్నామని రెండో అంశం. మూడోది, మా పైన పాకిస్తాన్ పైన దాడి చేయడానికి ఇండియా సద్ రెడీగా ఉంది అని చెప్పేసి వాళ్ళు కొన్ని మాక్ డ్రిల్స్ కానీ కొన్ని టెస్టులు కానీ చేస్తున్నారు. ఎప్పుడైనా భారతదేశం పాకిస్తాన్ పైన యుద్ధం చేయొచ్చు అని పాకిస్తాన్ ఐక్యరాజ్య సమితిని ఈ మూడు అంశాలతోటి కోరింది. కోరితే ఏం చేసింది ఐక్యరాజ్య సమితి? ఐక్యరాజ్య సమితిలో మొత్తం పదిహేను దేశాల నుంచి పర్మనెంట్ ప్లేస్లు ఉంటాయి. అంటే పర్మనెంట్గా ఉండే వాళ్ళు పదిహేను దేశాలు, దాంట్లో టెంపరీగా ఉండే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ టెంపరీలో ఉన్నది పాకిస్తాన్ ఒకటి. ఐక్యరాజ్య సమితిలో పర్మనెంట్ స్థానం ఉంది మన భారతదేశానికి పర్టికులర్గా. తర్వాత వీళ్ళు నిరూపించిన నివేదికని, వీరు ప్రవేశపెట్టిన నిధి నివేదికని తర్వాత భారతదేశం ఏం చెప్పింది, మన ప్రతినిధులు ఏం చెప్పారంటే, వీళ్ళు ఇప్పటిదాకా చేసిన దాడులు ప్రూఫ్స్, మొన్న పహల్గాంలో జరిగిన దాడి, వీటన్నిటిని ప్రవేశపెట్టింది. దాంతోపాటు ఇవన్నీ చేశారు కాబట్టి యుద్ధం చేయడానికే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు టెస్టులు చేస్తున్నారు. ఓపెన్గా ప్రెస్ మీట్లో ఓపెన్గా మేము అణుబాంబుని వినియోగిస్తాము, అణుబాంబులను వినియోగిస్తాము అని చెప్పేసి ఓపెన్గా పాకిస్తాన్ ప్రతినిధులు, అధికారులు అఫీషియల్గా మీడియా ముందుకు చెప్పడం అనేది చాలా తప్పు. మీరు అన్ అనౌన్స్మెంట్ చేశారు కాబట్టి భారతదేశ పౌరులు, భారతదేశం ఆర్మీ, భారతదేశం వాళ్ళు మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు, మీరు చేశారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. ఇంకోటి, దీంట్లో మొత్తం మీద సారాంశాన్ని నేను చెప్తాను ఇంకా తర్వాత. దీన్ని ఏమి ఇచ్చింది ఐక్యరాజ్య సమితి అనే చెప్తాను నేను. దీని తర్వాత మీరు ఇలా చేయడం తప్పు, ఇప్పటిదాకా మీరు చేసిన పనుల వల్లనే, మీరు చేసిన దాడి వల్లనే అని చెప్పేసి ఈ సాక్ష్యాధారాలు ఇక్కడ ఉన్నాయి, మీరు చేయడం తప్పు అని చెప్పేసి ఐక్యరాజ్య సమితి పాకిస్తాన్ కమిటీకి సీరియస్గా చెప్పింది. పదిహేను దేశాల వాళ్ళు కూడా ఎవ్వరూ వాళ్లకు మద్దతుగా నిలబడలేకపోయారు. అంత మద్దతుగా ఉందామని వెళ్ళిన చైనా కూడా అక్కడ ఏం మాట్లాడలేకపోయింది. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ తప్పు పాకిస్తాన్ తరపున ఉంది. ఏం జరిగినా సరే ఫైనల్ డిసిషన్ ఏ దేశాలపైన జరుగుతున్నా, ఏ యుద్ధం జరుగుతున్నా సరే ఐక్యరాజ్య సమితి ఒక డిసిషన్ తీసుకున్నప్పుడు అది అన్ని దేశాలు పాటించాలి, అది రూల్. మనకు అన్నీ తెలుసు, అన్ని కాన్స్టిట్యూషన్స్ ఉన్నాయి కాబట్టి వాటన్నిటికీ తెలుసు, దాన్ని పట్టే పాలించాలి, వాటిని రూల్ ప్రకారమే వెళ్ళాలి. ఈ ఐరాసలో ఏం జరిగిందంటే పాకిస్తాన్ను మీరు చేసిన తప్పుల గురించి భారతదేశం ఐరాసకు సబ్మిట్ చేసింది. ఫైనల్ రిజల్ట్ వాళ్లకు మీరు ఇలా చేయడం, ప్రీవియస్గా చేయడం ఇది కరెక్ట్ కాదు. సింధు నది జలాల గురించి ఇప్పటి వరకు ఐరాస కూడా ఎలాంటి మాట మాట్లా మాట్లాడలేదు. ఐక్యరాజ్య సమితి భారతదేశం నీళ్లు విడవాలని చెప్పలేదు, నీళ్లు విడవండి అని చెప్పలేదు, విడవద్దు అని చెప్పలేదు. భారతదేశం తీసుకున్న నిర్ణయంపై కట్టుబడి ఉండలేదు, ఏం చెప్పకుండా హోల్డ్ పెట్టింది. మీరు డైరెక్ట్గా న్యూక్లియర్ని న్యూక్లియర్ని మీరు పేలుస్తాము, న్యూక్లియర్ని ఉపయోగిస్తామని చెప్పేసి డైరెక్ట్ అనౌన్స్మెంట్ ఎప్పుడైతే ఇచ్చిందో దానికి సీరియస్గా ఉంది. కానీ ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వడం అనేది చాలా తప్పు అని చెప్పేసి వాళ్ళు ఓపెన్గా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఇప్పుడు భారతదేశం నుంచి వా ఐక్యరాజ్య సమితికి ఎలాంటి డిసిజన్ రాలేదు, ఎలాంటి క్లీన్ షీట్ రాలేదు, వాళ్ళు మాత్రం హోల్డ్లో పెట్టారు. దీని తర్వాత చైనా నుంచి జరిగిన సంభాషణ, చైనా వాళ్ళు కూడా ఐక్యరాజ్య సమితిలో పాల్గొన్న తర్వాత ఎలాంటి ప్రెస్ మీట్లో కానీ ఎలాంటి స్టేట్మెంట్ కానీ చైనా ఇప్పటివరకు రిలీజ్ చేయలేదు, పాకిస్తాన్ ఇప్పటివరకు రిలీజ్ చేయలేదు. వాళ్ళు ఈరోజు సాయంత్రమో రేపో నిర్వహిస్తారు. కానీ భారతదేశం మొత్తంలో రెండు వందల యాభై నుంచి మూడు వందల ప్లేస్లలో మాక్ డ్రిల్స్ అంటే ఏదైనా జరిగే ముందు కానీ, ఏదైనా ముందు ప్రాక్టీస్ చేసే ముందు కానీ వీటన్నిటిని మనం ముందు ప్రాక్టీస్ చేస్తామంటారు కదా, దాన్ని మాక్ డ్రిల్స్ అనుకుంటాము. వాటిని అన్ని ప్లేస్లలో నిర్వహిస్తాం. త్రిదళాలు కూడా మిషనరీ టెస్ట్ చేయడం కానీ, ఫ్లైట్లు కానీ ఎవ్రీథింగ్ టెస్ట్ చేసుకొని రెడీగా ఉంటున్నాయి.
నార్మల్ జనాలకు కూడా గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ అఫీషియల్స్ కానీ చాలామందికి ఒక చనిపోయిన వాళ్ళకి కానీ దెబ్బలు తాకిన వాళ్ళకి ఇన్ కేసు ఏదైనా ఇన్సిడెంట్ జరిగిన వాళ్ళకి ఎలా తీసుకెళ్ళాలి, భుజాలపై ఎలా ఎత్తుకెళ్ళాలి, వాళ్ళకు ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఎలా చేయాలి, అన్ని టెస్టులను అన్ని ప్రాక్టీసు చాలామంది గవర్నమెంట్ సిబ్బందికి మెడికల్ సిబ్బందికి కూడా వీళ్ళకందరికీ ప్రాక్టీస్ చేస్తూ చూపిస్తుంది. ఇప్పుడు కరెంటు లక్నోలో జరుగుతుంది, రేపటి నుండి మన హైదరాబాద్లో కూడా చాలా ప్లేస్లో జరుగుతుంది. వాటిని వీలైనంత వరకు నేను మీ ముందుకు తీసుకొచ్చి చూపించే ప్రయత్నం చేస్తాను. అది మీడియా వాళ్ళ మీడియా త్రూ మీరందరు జనాలు చూసే అవకాశం ఉంటుంది. మీరందరు చూడాలి, మీరందరూ నేర్చుకోవాలి. ఎప్పుడు ఏ సందర్భంలో ఏం జరుగుతుందో తెలియదు. ఈరోజు ప్రొద్దున పదకొండు గంటలకి, ఇంకా కొద్దిసేపట్లో ఈరోజు మన భారతదేశంలో ఈరోజు పదకొండు గంటలకి క్యాబినెట్ మీటింగ్ జరగబోతుంది. ఎందుకంటే ప్రధానమంత్రి గారు ఈ సంవత్సరం గత ఆరు నెలలుగా ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా ఇన్నిసార్లు భేటీ అవ్వడం, క్యాబినెట్ భేటీ అవ్వడం కూడా పాకిస్తాన్కు ఒక భయాన్ని పుట్టిస్తుంది. ప్రధానమంత్రి గారు మూడోసారి ఎన్నికైన తర్వాత, ప్రమాణ స్వీకారం అయిన తర్వాత కూడా క్యాబినెట్ మీటింగ్ పెట్టడం అనేది పాకిస్తాన్కు ఇంకొక భయాన్ని పుట్టిస్తుంది. ఎందుకంటే ఎన్నిసార్లు క్యాబినెట్ మీటింగ్ పెట్టడం, ఎన్నిసార్లు డిస్కషన్ చేయడం అనేది కూడా ఇప్పటివరకు ఎప్పుడు జరగలేదు. ఎందుకంటే ఈ క్యాబినెట్ మీటింగ్ పాకిస్తాన్కి మరో భయాన్ని సృష్టిస్తుంది తప్ప వాళ్ళకి ఎప్పుడు ఏ డిసిషన్ భారతదేశం తీసుకుంటుంది, భారతదేశం ప్రధానమంత్రి కానీ ఎప్పుడు తీసుకుంటారు, హోమ్ మినిస్టర్ కానీ ఎప్పుడు తీసుకుంటారు అన్న భయం పాకిస్తాన్లో ఉంది. కానీ త్రిదళాలు మాత్రం ఇటు ఆర్మీ, ఇటు నేవీ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వీటన్నీ మాత్రం Mock Drills చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ రంగానికి సిద్ధం చేసుకొని యుద్ధానికి ఎప్పుడు వెళ్దామని ఉర్రూతలు ఉన్నారు. ఇంకోటి పర్టికులర్గా మన యువత కూడా చాలామంది ఉర్రూతలు తొక్కుతూ రెడీగా ఉన్నారు. మాకు కూడా గన్నిచ్చి బాటలకు పంపిస్తే మేము కూడా యుద్ధం చేస్తామని చెప్పి చాలామంది ఉన్నారు. అలాంటి తొందరపాటు ఏం చేయకండి. ఆపదలో ఉన్న వాళ్లకు ఎలా శిక్షణ ఇవ్వాలో, వాళ్ళని ఎలా కాపాడాలని ప్రాక్టీస్ చేయండి. ఇది మనకందరికి మంచిది.